పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలో యనమదురు అనే గ్రామంలో శ్రీ పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చాము. ఈ గుడి విశిష్టత ఏమిటంటే గుడి ముందు ఉన్న కోనేటిలో నీటితోటే స్వామివారికి నైవేద్యాన్ని ప్రతిరోజు వండి పెడతారు. వేరే ఏ ఏ నీరు పోసినా ఉడకదంట. అలాగే ఈ గుడిలో శివుడు తలకిందులుగా ఉంటారు. పక్కన అమ్మవారి ఒడిలో పసిబాలుడు ఉంటాడు. భీమవరం నుంచి ఆటోలకు వెళ్ళాలి యనమదురు. ఈ గుడిలోనే నాగేంద్ర స్వామి వారి పుట్ట కూడా ఉంది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఈ గుడి పక్కనే సాయిబాబా గుడి కూడా ఉంది.